Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. నేను ఇప్పుడు ప్రజెంట్ కువైట్లో ఉన్నాను. ఇది ఫైవ్ మంత్స్ బ్యాక్ వీడియో అనమాట. నేను డ్రైవింగ్ స్కూల్కి వెళ్తాను వన్ మంత్. ఆ డ్రైవింగ్ స్కూల్లో ఇది లాస్ట్ డే అనమాట. నేను వీడియో అప్లోడ్ చేస్తే కాపీరైట్ పడింది అనమాట నాకు. ఎందుకో దాంట్లో సౌండ్ ఉందో అదనో ఏమో, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇచ్చి పెడతాను అనమాట. ఈరోజు నాకు లాస్ట్ లాస్ట్ డే కాబట్టి నేను సార్కి చెప్పినాను, సార్ మీరు పక్కన కూర్చోద్దని, మీరు వీడియో తీసి ఇవ్వండి సార్ నాకు అని అంటే సార్ వీడియో తీసిస్తున్నారనమాట. ఇంకా నేను ఒక్కదాన్నే ఫుల్ ఎంజాయ్ చేస్తాను బండిలో. చాలా అంటే చాలా హ్యాపీగా ఉండదు. మీలో ఎంతమంది కనిపిస్తుంది చెప్పండి? ఏదన్నా ఒక పని చేస్తే అది సాధించి తీరాలి, ఈ పని మనం చేయాలి, ఈ పని మనం నేర్చుకోవాలి, మనకు కూడా అన్ని పనులు రావాలి, నేర్చుకోవాలి అని పట్టుదల ఎంతమందికి ఉంటుందో నాకు కామెంట్స్ చేయండి. నాకైతే ఏదన్నా ఒక పని చేయాలి అని అంటే నాకు దాని మీద చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి చేస్తానండి. ఆ పని నాకు వచ్చేంత వరకు కూడా నేను సాధించుకొని తీరుతానమాట. అలాంటి పట్టుదల ఉంటుంది నాలో. దాంట్లో ఇది ఒకటి అనమాట. ఇది పట్టుదలగా వన్ మంత్ వర్షం వచ్చినా ఏదొచ్చినా నేను ఖచ్చితంగా వెళ్ళి నేర్చుకొని లైసెన్స్ తీసుకునేంత వరకు నాకు మనశ్శాంతి లేదనమాట. ఇంత కష్టపడి చేస్తే ఎంత హ్యాపీనెస్ ఉంటుందో నాకైతే చాలా ఇష్టం అనిపిస్తుంది. నా నా లైఫ్లో ఈజీగా ఏది రాదండి నాకు. నేను కష్టపడాలి, డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి, అన్నీ చేసిన తర్వాతే నాకు వస్తుందన్నమాట. ఆ తృప్తే వేరబ్బా అనిపిస్తుంది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching for my video. Bye friends.